హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి మనము దేవుని వాక్యం ఎలా కలుసుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి ఆయనకి స్తుతి చెల్లిస్తున్నాను. కీర్తనకారుడు దేవుని వాక్యంలో ఇలా రాసి ఉన్నాడు చూడండి. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము వాక్యానుసారమైన ఆత్మానుసారమైన ఆశలను కలిగి ఉండటం దేవుని చిత్తమే. ఎందుకంటే మన ఆశను బట్టి దేవుడు మనలను మేలుతో నింపుతాడు ప్రియమైన దేవులారా. అంత మాత్రమే కాదు కానీ ఆయన మన ఆశలను తీర్చి మనల్ని తృప్తిపరిచి ఆయన ఆనందించే పరమ తండ్రిగా మనకున్నాడు. అందుకే ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఇప్పటికే అనేక రకాలైన దైవ చిత్తానుసారమైన నువ్వు ఆశలను కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను తృప్తిపరిచి ఉన్నాడు, మేలుతో నీ హృదయాన్ని నింపి ఉన్నాడు. బహుశా ఇప్పుడు ఇంకా అనేకమైన వాటి ఎడల నువ్వు ఆశ కలిగి ఉన్నావేమో, ఒకవేళ వాటి కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ కోల్పోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఒక్కసారి ఆయన ఎలాగూ గత దినాలలో నువ్వు ఆశ కలిగిన వాటిని మేలుతో తృప్తిపరిచి ఉన్నాడో జ్ఞాపకం చేసుకో. దేవుడిని స్తుతించు, దేవుడిని ఆరాధించు. దేవుడు ఇంతకు ముందు పొందుకున్న వాటికంటే శ్రేష్టమైన వాటితో నిన్ను తృప్తిపరుస్తాడు. అంత మాత్రమే కాదు కానీ ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మేలు చేసే దేవుడు, మేలు చేయుట యందు ఆనందించే దేవుడుగా ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఆయన నీ ఆశను తృప్తిపరిచి మేలుతో నిన్ను నింపి ఆయన నామానికి, ఆయన ఆయన రాజ్యానికి దీవెన కారణముగా మార్చి అనేకులు ఎదుట సాక్షిగా నిలబెట్టును గాక. God bless you. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో వారి ఆశలను వెరుగున్న దేవుడవు, నీ ఒక్కడవే తృప్తిపరచగలిగిన దేవుడవు నాయన. కృప చూపించండి, బలపరిచి జయమిమ్మని, గొప్ప సాక్ష్యములు మేము విని నిన్ను మహింపరిచి భాగ్యాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.